ఇప్పుడు మీరు షూటింగ్‌కి జరుగుతున్నప్పుడు పిల్లలు వెళ్ళేవాళ్ళండి అక్కడికి చూడటానికి ఏమన్నా?
ఆ!
వెళ్ళేవాళ్ళు.
ఆ! వెళ్ళాడు.
హుహు.
వచ్చేవాళ్ళు సరదాగా ఫ్యామిలీ కోడళ్ళు, కూతుళ్ళు, కొడుకులు అందరూ వచ్చేవాళ్ళు.
హ్మ్. అందరూ. హుహు.
సరదాగా ఉండేది. ఆయనే పిలుచుకునేవాడు.
ఓకే.
ఆయనే పిలిచి ఏదైనా మంచి సన్నివేశం ఏదైనా ఉందనుకోండి, లేకపోతే సాంగ్స్ పిక్చరైజేషను అటువంటిది ఏమన్నా ఉంటే వీళ్ళకి సరదా కదా పిల్లలకి పిలుచుకునేవాడు.
హ్మ్. అవును. అవును. హుహు.
వాళ్ళతో గడిపాడు. సరదాగా గడిపాడు.
ఓకే.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అది.
ఇప్పుడు మీ నాన్నగారి సినిమాల్లో మీకు బాగా అద్భుతం అని అనిపించిన 2, 3 సినిమాలు చెప్పండి వరుస పెట్టి.
హ్మ్. హ్మ్. నాకండి కృష్ణ పరిణయం అండి, సీతారామ కళ్యాణం అండి, దానవీర శూరకర్ణ అండి.
హ్మ్. <laughs> అది ఎవర్‌గ్రీను.
అది కాదు ఎవర్ గ్రీన్. సో, అసలు ఆ పిక్చర్స్, ఆ క్యారెక్టర్స్ అండ్ సీతారామ కళ్యాణం వచ్చేసరికి అది ఫస్ట్ పిక్చర్ అండి.
హ్మ్.
ఆయనే డైరెక్షన్ చేశారు.
అవును. అవును.
డైరెక్షన్ చేసి కాబట్టి పేరు కూడా వేసుకోలేదు ఆయన.
ఆహా!
ఆ సినిమాకి.
కానీ ఎక్కడ పెళ్లి జరిగినా అక్కడ ఆ పాటే వినిపించేది కదండీ!
ఆ పాట అది ఎవర్ గ్రీన్ పాట అయిపోయింది.
ఆ!
అది చిరస్థాయిగా నిలిచిపోయిందండి అది అట్టాగే.
అవును. నాకు
ఇప్పుడు అదే ట్యూన్ కూడా కాపీ కొడుతున్నారు.
<chuckles> అదే.
సేమ్ ట్యూన్ వేరే లిరిక్స్‌తో వేరే ఎక్కడ ఎవరిదైనా సరే అది మటుకు చిరస్థాయిగా ఉండిపోతుందండి.
హ్మ్.
అది.
నాకు ఆ 'కోడలిద్దరిని కాపురం' 200 సినిమానా 200 సినిమా అనుకుంటా కదా!
ఆ! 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 200 సినిమా.
నాకు ఆ సాయిబాబా పాత్ర లాంటిది పెట్టి అది నాకు బాగా నచ్చిందది.
అవును. అవును. ఆ! అది పెద్ద ఒక కాంట్రవర్సీగా కూడా తయారైందండి.
<laughs> కాంట్రవర్సీ అది. అంటే మరి ఇది దైవభక్తి ఎక్కువ కదా! మరి బాబాల్ని ఎందుకు అట్లాంటి పాత్ర పెట్టాల్సొచ్చిందాయన?
అంటే దైవభక్తి అంటే దైవాంశ సముద్రుడు అని అంటాం, అవతార పురుషుడు అంటాం అది. బట్ ఏదో వీళ్ళని ఎందుకో ఆయన మానవులు వీళ్ళు అంటే ఆయన ఫీలింగ్ ఒకటండి.
హ్మ్.
మేబీ.
పైగా అది సేమ్ పుట్టపర్తి సత్యసాయిబాబా గారిని పోలినట్టుగా ఉండేది గెటప్పు.
హ్మ్. ఆ! సత్యనారాయణ గారు. ఆ!
సత్యనారాయణ గారు ఏసారది.
సత్యనారాయణ గారు వేశారు.
<laughs> దాంతో అయినా సరే ఆయన తగ్గల.
ఆ! హ్మ్. హ్మ్.
<chuckles> అదే.
అది ఆయన అభిప్రాయం అది. ఓకే.
హ్మ్.
ఇప్పుడు పుట్టపర్తి సాయిబాబా గారు కూడా చాలా ఫాలోయింగ్ ఉంది.
హ్మ్. అవును.
సో, అది ఒక్కొక్కళ్ళ.
అదే.
హ్మ్.
ఇక దేవుళ్ళని నమ్మాల్సొస్తే చాలామంది దేవుళ్ళు మనకున్నారు. నాన్నగారికి ఏ దేవుడంటే బాగా ఇష్టం?
వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అంటే భక్తుడు ఆయన.
హుహు.
ప్రతి శనివారం ఆయన పొద్దున్నే పూజా కార్యక్రమాలు శనివారం మటుకు అది మిస్ అవ్వడండి.
హ్మ్. మిస్ అవ్వరు.
మిస్ అవ్వడు.
హుహు. ఎంతసేపు చేస్తారు?
చేసేవారండి. ఒక గంట సేపు చేసేవారు. ఒక గంట సేపు పూజ చేసుకునేవాడు ఆయన.
ఆహా! ఓకే.
సీఎంగా ఉన్నప్పుడు కూడా ఆయన అది మటుకు మిస్ అయ్యేవారు.
హుహు. అది మటుకు మానలా.
మానలేదు.
కానీ తిరుపతి నుంచి భక్తులంతా అక్కడికొచ్చేవాళ్ళు, బస్సులు పెట్టుకునేవాళ్ళు అంటారండి.
హ్మ్. అవునండి.
ఎంతమంది వచ్చేవాళ్ళండి అక్కడికి?
అబ్బో! వందల మందండి. ఆ!
హ్మ్.
ఉండేవి ఒక రోజు మార్నింగ్ 4, 5 బస్సులు అసలు ఆ స్ట్రీట్ అంతా బ్లాక్ అయిపోయేదండి.
హ్మ్.
ఆ!
అదే.
అక్కడ తిరుపతి నుంచి డైరెక్ట్‌గా ఇటు వచ్చేవారండి. వచ్చి ఆయన దర్శనం చేసుకునేవారు పాపం.
అదే.
దర్శనం చేసుకుని ఆయన ఫీల్ అయ్యేవారు అది అందరికీ అది.
హ్మ్. అదే.
హ్మ్.
మళ్ళీ ఆయన చక్కగా బొమ్మలు కూడా అద్భుతంగా వేస్తారంటారు. మంచి ఆర్టిస్ట్ అంటారు.
ఆ!
మంచి రైటింగ్ కూడా ముత్యాల్లాగా ఉంటాయి అంటారు.
ఆ! అవునండి. <coughs> ఆయన ఏసీ కాలేజీ, నేను చెప్పాను, ఏసీ కాలేజీలో చదివేటప్పుడు స్టూడెంట్స్ అందరూ ఆయన చేత పేర్లు రాయించుకునేవారండి. బుక్కుల మీద పేర్లు ఉండే లేబుల్స్ ముత్యాలండి ఆయన రాస్తే ముత్యాల్లాగా ఉండేవి.
హ్మ్. అదే. అదే ముత్యాల్లాగా ఉంటాయి అంటారు.
హ్మ్.
హ్మ్.
దస్తూరి చాలా అందంగా ఉండేది.
హ్మ్. అదే. మరి ఆయన వేసిన పాత్రలో ఆయనకు బాగా నచ్చిన పాత్రలు ఏంటండి?
అంటే ఇప్పుడు ప్రతి పాత్ర ఆయనకి చేసిన ప్రతి పాత్రలో ఆయన ఇదయ్యేవాడు.
హ్మ్.
బాగా ఇదంటే ఇప్పుడు ఒక దుర్యోధనుడి క్యారెక్టర్ కానివ్వండి.
హ్మ్.
అది అది ఆయన మీద ప్రభావం చూపిందండి ఆ క్యారెక్టర్.
ఓకే.
అది గుడ్, అది కొంతమందికి ఇది అవ్వచ్చు. బట్ ఆ క్యారెక్టర్ ఏంటంటే, అంటే మీరు కర్ణ చూసి ఉంటారు అండ్ మన పాండవ్యంలో కూడా చూసి ఉంటారు.
అదే. అవును. అవును.
ఇట మనం రాజ్యాన్ని ఇట
హ్మ్.
ముక్కలు ముక్కలు చెక్కలుగా చేస్తే అది మంచిది కాదు.
హ్మ్.
అంటే అది ఒక దుర్యోధనుడి యొక్క ఇది.
అదే.
సో అందరు కలిసిమెలిసి ఉందామనే ఫీలింగ్లో ఒక వర్షన్లో ఉంటుంది అది ఆయనకి.
ఓకే. హ్మ్.
సో అటువంటి క్యారెక్టర్స్ ఆయన మీద ప్రభావం బాగా చూపెట్టినాయి.
హ్మ్. పైగా గుడి గంటలు ఒకటి, రక్త సంబంధాలు అనుకుంటా. లాస్ట్‌లో చనిపోతారు కదా! సావిత్రి గారికి అన్న చెల్లెలు వేశారు అది.
అవును. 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 అవును.
అద్భుతమైన పాత్రలండి అసలవి.
అవును. అండ్ చిరంజీవిలో గుడ్డి ఇది ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
అప్పుడు లెన్సులు పెట్టారు.
హ్మ్.
ఆ లెన్సులు కూడా ఇప్పుడు మన క్యాట్రాక్ట్గా వస్తుంది చూసారండి, అది ఫుల్ వైట్ <coughs> ఓపేక్ అండి, అది కనపడదు అసలు.
హ్మ్. అవును.
ఆ లెన్స్ పెడితే కనపడదు.
ఓకే.
సో పెడితే వైట్గా గుడ్డితనం వచ్చేటట్టు కనపడదు.
ఓకే.
అవి పెట్టుకుంటే ఆయనకి అసలు ఆ లెన్సెస్ పెట్టుకుంటే ఒక వారం రోజుల పాటు ఆయన కనపడలేదండి అసలు.
ఆ!
ఆయనకి అసలు నిజంగానే ఐసైట్ పోయింది.
అట్లాగా?
పోయింది. మళ్ళీ అలాగే మా ఈ సినిమాలో ఇది మన విరాట పర్వం కానివ్వండి, మేము లెన్సెస్ వాడారు.
హ్మ్. ఓకే.
మళ్ళీ విరాట పర్వం, దాని తర్వాత రిస్క్ అండి, రిస్కులు చేశాడు.
ఒక విధంగా చెప్పాలంటే చాలా రిస్క్ కదండీ అది. అన్నీ రిస్క్‌లే చేశారాయన.
రిస్క్ లేనిదే
హ్మ్.
అంటారు కండి ధైర్య సాహస లక్ష్మి అని.
అదే.
ఆ మూడ్లో ఇప్పుడు ఆ రిస్కులు చేశాడు కాబట్టి ఇంతటి వాడు అయ్యాడు.
అదే. అంత ధైర్య సాహసాలు మళ్ళీ మీ ఫ్యామిలీలో పిల్లల్లో ఎవరికున్నాయండి? ఆడపిల్లలు గాని, మగపిల్లలు గాని?
హరికృష్ణ గారు మంచి దుందుకుడుతనం కదండి.
హ్మ్. <chuckles> అదే.
అంటే ఆయన అక్కడ పెరిగాడు మా విలేజ్లో, తాతగారు పెంపకంలో ఆయనకి అది వచ్చేసి
హ్మ్. ఓకే. మిమ్మల్ని కూడా డామినేట్ చేసేవాళ్ళా? మిమ్మల్ని కూడా డామినేట్ చేసేవాళ్ళా హరికృష్ణ గారు?
అదంతా
<laughs> హ్మ్.
బాగుండేది, సరదాగా ఉండేది ఆయనతో.
హుహు. మళ్ళీ ఆ ధైర్యం ఆడపిల్లలు ఎవరికొచ్చింది అంత ధైర్యం?
మళ్ళీ మా చిన్నమ్మ గారికి, పురంధేశ్వరి గారికి
హుహు. ఓకే. హుహు.
మంచి ఇది వచ్చింది.
ఆ స్టేచర్ గాని అదంతా కూడా కనిపిస్తూ ఉంటాయి ఆమెలో.
అవును. అవునండి.
హ్మ్.
మంచి ఇదిగా ఉంటుంది. ఆయన చాలా రిస్కులు చేశారండి. ఇంత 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 ఈ స్థాయికి రావడానికి ఆయన పడిన కష్టాలు.
అదే. హ్మ్.
అదండి.